ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. Edarilo Selayerlu అనే ఈ దినపాఠమునకు స్వాగతం. జనవరి ముప్పై ఒకటి. ఆయన సమాధానం కలగజేయును. యోబు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. తుఫాను ఊపేసే వేళ సమాధానం. ఆయనతో మనం సముద్రాన్ని దాటుతున్నాము. సముద్రం మధ్య తీరానికి దూరంగా చీకటి ఆకాశం క్రింద హఠాత్తుగా పెద్ద తుఫాను రేగింది. నింగి నేల ఏకమై ఎదురు నిలిచినట్టు హోరుగాలి, వర్షం, లేచే ప్రతి అల మనల్ని మింగేసేటట్టుంది. అప్పుడు ఆయన నిద్రలేస్తాడు. గాలిని అలలను గద్దిస్తాడు. విలయతాండవం చేసే ప్రకృతిని తన చెయ్యి చాపి నిమ్మళింపజేస్తాడు. గాలి వేసే వికృతమైన ఈలలకు పైగా పడిలేచే పెను కెరటాల హోరు కంటే బిగ్గరగా ఆయన స్వరం వినిపిస్తుంది. ప్రశాంతంగా ఉండండి. నీకు ఆ స్వరం ఎప్పుడైనా వినిపించిందా? వెంటనే గొప్ప ప్రశాంతత అలుముకుంటుంది. ఆయన సమాధానం కలుగజేస్తాడు. మనకై మనం ఓదార్చుకోలేని సమయాల్లో తన సమాధానాన్ని మనకిస్తాడు. మన సంతోషాలు, మన ఆదర్శాలు, ఆశయాలు వీటన్నిటిని చూసుకొని మనం తృప్తి పడుతుంటాము. కానీ ఆయన కృప చొప్పున మనం వీటన్నిటికీ ఆయనకి ఉన్న తేడా గుర్తించగలిగేలా మనకు సహాయం చేస్తాడు. మనల్ని చేరదీసి తాను మనతోనే ఉన్నాడన్న ధైర్యాన్ని కలిగిస్తాడు. మన మనస్సులోనూ హృదయంలోనూ అంతులేని నిశ్చలత పరుచుకుంటుంది. సమాధానాన్ని ఇస్తాడు ఆయన. ఎవరి పాదాలు బాధల బాటను నడిచాయో, ఎవరి హస్తాలు మన కలతలను మోసాయో అన్న ఆయనే మనకి శాంతినిస్తాడు. మన నష్టాన్ని లాభంగా చేస్తాడు. నీ దీవెనలన్నింటిలో, ఆదరణలన్నింటిలో ప్రభువు నీ కోరుకునేదొక్కటే, మ్రోగుతున్న యుద్ధ భేరుల మధ్య నీ స్వరం వినాలని, విశ్రాంతి పొందాలని. పిల్లగాలులు వీచే విశ్వాసపు శుభదినాన భయాలు నా ప్రశాంతతను భంగపరచు. చీకటి మూసిన దారుల్లో చేతిలో చేతితో నీ వెంట సాగితే శోకాలు నన్నంటవు. చీకట్లు సమస్య ఉదయం వస్తుంది. ఇది తెలిసి ఆశతో ఎదురు చూస్తాను. అశాంతిగా మార్చగలిగే వారెవరు నువ్విచ్చిన నిత్య శాంతిని? ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.